ఇలా నేను కొత్తిమీర పప్పు చేసుకుంటున్నాను. వాటి కోసం అయ్యి ఇదిగోండి కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. అంతలో కొత్తిమీర కోసుకుందాం, వచ్చేయండి. ఇదిగోండి కొత్తిమీర పప్పు కదా, ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు. పప్పు పొంగొచ్చే వరకే ఎదురు చూద్దాం. ఉడికిందాము చూసుకుందామండి. ఓకే, ఇంకేసుకోవచ్చు మనం. ఇదిగోండి కొత్తిమీర నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. ఇంకా పప్పులోకి వేసేద్దాం. ఇగో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు 2 వేసేసుకుందాం. దాంట్లోకి 2 స్పూన్లు కారం వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఇదిగో కొంచెం చింతపండు ఉప్పు వేసుకుందామండి. ఇదిగోండి నేను కళ్ళు ఉప్పు వేస్తున్నాను ఒక స్పూను. ఇంకా అది బాగా ఉడకబెట్టుకుందాం. ఇదిగో పప్పు ఉడికిందో లేదో చూసుకుందామండి. ఇంకా ఉడకలేదు, ఇంకాసేపు టైం పడుతుంది. వండుకుందాము. శుభ్రంగా ఉడికిపోతుంది. అయితే ఉడికిందండి. మనం ఇంకా తిరగమాత వేసుకుందాం దీన్ని, పప్పుని. ఇదిగో ఇంకా చాలు, మరీ మెత్తగా ఉన్న బాగోదు. పెట్టుకొని దాంట్లోకి 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. దాంట్లోకి కొంచెం పచ్చిపప్పు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని బాగా వేపుకుందాం. అవి ఎర్రడాలకు రాగానే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకున్నాక ఇంకా మనం పప్పు వేసుకుందాం. దాని మీద ఫ్రై అయినాయండి. ఇంకా పప్పు ఇంకో కలుపుకుందామండి గంట పెట్టి. కొత్తిమీర పప్పు నిజంగా చాలా చాలా బాగుంది. అసలు ముందర ఆ పిల్లలు అడుగుతున్నారు, ఇల్లంతా వాసన వస్తుంటే ఏం కర్రీ చేస్తున్నావమ్మా అని. నిజంగా అండి ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి. ఓకేనండి, పప్పు అయితే 2 నిమిషాలు పక్కన పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. తిరగమాతేసాం కూడా 2 నిమిషాలు ఉంచుకుందాం పొయ్యి మీద. అంతలోకి మూత పెట్టేసుకుందాం. 2 నిమిషాలు అయ్యాక ఇక అలా వచ్చేసింది. ఒక్కసారి అలా కొంచెం తిప్పుకుందాము. చాలా బాగుంటుందండి. చూడండి ఒకసారి ట్రై చేసి, మీకు ముందర మీరు ట్రై చేశాక మీకు నచ్చితేనే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయరా. ఓకేనండి, రేపు మంచి వీడియోతో మీ ముందరకు వచ్చేస్తాను. పప్పు అయితే ఉడికింది, ఇంక మనం దాన్ని స్టవ్ ఆపేసుకుందాం. ఓకేనండి, బాయ్.